Hello అందరూ, నాకు ఆల్రెడీ ఆ రోజు నేను చెప్పాను కదా, నేను కాశీ నుంచి వచ్చేసరికి నాకు జ్వరం జలుబు ఉంది. When I got went for the press conference also నాకు ఆ రోజు బాగాలేదు. లాస్ట్ టూ డేస్ నుంచి నాకు విపరీతమైన ఫీవర్ అండ్ చలి పట్టేసింది. The reason I have come live now is నిజంగా సర్కస్ జరిగింది. నేను ఏం చెప్పాను, థర్టీ మినిట్స్ మాట్లాడాను, అది పూర్తిగా విండుకున్న అందరికీ ఎంత కావాలో అది తీసుకొని వాళ్ళు వాళ్ళు క్రికెట్, ఫుట్బాల్ అన్ని ఆటలు ఆడుతున్నారు. So let me start. I'm not here for the dog lovers, I'm not here for the dog haters. నేను కుక్కలు ప్ర- ఇష్టం ఉన్న వ్యక్తుల కోసం రాలేదు, కుక్కలు ద్వేషించిన వ్యక్తుల కోసం రాలేదు. మన అందరికీ కామన్ ప్రాబ్లం ఉంది. ఎనీ లైఫ్, నేను ప్రతి ప్రతిసారి అదే చెప్తున్నాను, ఏ ప్రాణమైనా విలువ ఉంది. స్పెషల్లీ ఒక చిన్న బిడ్డల ప్రాణం ఉంటే అది అన్నిటికన్నా ముఖ్యం. ఏ చిన్న బిడ్డ ప్రాణం పోకూడదు. కానీ కొన్ని కుక్కలు తప్పులు చేస్తున్నారు, దానివల్లే మనం వందలు వందల కుక్కల్ని చంపకూడదు. నేను అదే చెప్పడానికి వచ్చాను. నాకు సుప్రీంకోర్టు ప్రాబ్లం ఉండుంటే నేను సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి వరకు కాముందును. నేను ఎప్పుడు బయట వచ్చాను, ఐదు వందల కుక్కలు, నాలుగు బ- యాభై కుక్కలు, వందల కుక్కలు చచ్చిపో చంపేస్తున్నారు, దారుణంగా చంపేస్తున్నారు. అందుకనే వచ్చాను. నేను ఇక్కడ ఒక సొల్యూషన్ తీసుకొచ్చాను. నేను ఆ- ఆ రోజు జనాలకి చాలా ఈజీ అయిపోతుంది. హా, మీరు ఏసీ బండిలో వెళ్తున్నారు, ఏసీ ఇంట్లో కూర్చుంటున్నారు, మీకు మన బాధ ఏం తెలుసు, మీరు కరెక్ట్. నాకు నిజంగా తెలియదు మీ బాధ. నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పాను, నేను బైక్ నడవను, నేను ఎప్పుడెప్పుడు వీధిలో తిరుగుతాను, కానీ అప్పుడు నా ఫ్రెండ్లీ కుక్కలు ఉన్నాయి, వాళ్ళు నాకు అటాక్ చేయరు. మైట్ బి మీ ఉన్న ఏరియాలో ఉన్న, మీ లొకాలిటీలో ఉన్న కుక్కలు చాలా అగ్రెసివ్గా ఉంటాయి, వాళ్ళు మీకు అటాక్ చేస్తారు, అటాక్ చేయకూడదు. కానీ నాకు ఒక థాట్ వచ్చింది, నేను ఆ కుక్కల్ని తీసుకెళ్ళిపోతే ఏదైనా షెల్టర్లో పెట్టేస్తే కానీ వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ ఉంటే, నాకు డాగ్ లవర్స్ నుంచి ఎంత హేట్రెడ్ వచ్చిందంటే, ఒక చాలా ప్రామినెంట్, నేను పేరు తీసుకోను, ఈ యానిమల్ వెల్ఫేర్లో ఉన్న చాలా పెద్ద ఆవిడ నాకు ఫోన్ చేసి, నేను నీకు జైల్లో వేస్తాను, నీకు ఎవరు హక్కు ఇచ్చారో కుక్కల్ని వాళ్ళ ఏరియా నుంచి తీసుకెళ్ళటం, నీకు ఎవరు హక్కు ఇచ్చారు మర్సీ కిల్లింగ్ గురించి మాట్లాడటం అంటే నాకు తిట్టి తిట్టి తిట్టారు. సో జోక్ ఎలా అయిపోయిందంటే ఈ లాస్ట్ త్రీ డేస్లో మీ డాగ్ హేటర్స్తో ఎలాగైనా నాకు ద్వేషిస్తున్నారు, ఇప్పుడు డాగ్ లవర్స్ కూడా నాకు ద్వేషిస్తున్నారు. సో నాలాంటి వ్యక్తి ఏం చేయాలి, అది ఒకటే ప్రాబ్లం, సమస్య అయిపోయింది. So what I'm trying to say is, this is for the sensible people. మీకు నిజంగా కొంచెం సెన్స్ ఉన్నా, మీకు you don't need to love dogs, మీకు డాగ్స్ కుక్కలు ఇష్టం ఉండటం అవసరం లేదు, మీకు కుక్కలు ఆ, ద్వేషించడం అవసరం లేదు. మీ చుట్టూ ఉన్న లొకాలిటీలో if you can identify the male dogs, get in touch with G H M C or get in touch with N G Os like my N G O. We will help you pick up the dogs. We will sterilize those male dogs. I'm talking only about male dogs. I'm not talking about relocation. Malli naku ఇల్లు అంటారు, I will we will put you in jail. I'm not talking about relocation. We will pick up the dog. We will pick up the male dog.
ఆ మగ డాగ్ని, అంటే తెలుగులో ఎలా చెప్పాలి నాకు తెలుగు, మేల్ డాగ్ని పికప్ చేసుకొని మీరు కూడా కొంచెం నాకు హెల్ప్ చేయండి డబ్బు కోసం. మీరు కూడా మీ సొసైటీలో కొంచెం కలెక్ట్ చేయండి, కొంచెం నేనే పెడతాను, మనం కొంచెం డొనేషన్స్ అపీల్ చేద్దాం. ఆ మేల్ డాగ్స్ని మనం స్టెరిలైజ్ చేసేస్తే, సింపుల్ సైన్స్ చెప్తాను, one male dog can get ten female dogs pregnant in a matter of two days or three days. Ten females per female, even if she has five puppies, that is fifty dogs. But if it is one male sterilized dog, operate చేసేసిన ఒక్క కుక్క ఉంటే, <clears throat> if you put him in a room full of hundred female dogs, he can't get them pregnant. So let's start focusing on male sterilization. It is not my department, to be very frank. When I spoke about corruption, sterilization is not my job. As an N G O, I'm doing accidents, I'm doing rescue. Sterilization is the job given. Big big contracts ఇస్తారు తెలుసా, కోట్లు కోట్ల రూపాయలు కాంట్రాక్ట్స్ ఉంటారు. ఆ కోట్ల రూపాయలు ఎక్కడ పోతున్నాయి, ఎక్కడ అది వదిలేయండి, దాని గురించి మనం మాట్లాడటమే వేస్ట్. అందరినీ పక్కన జరపండి. మనము యాజ్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్, ఇప్పుడు I cannot take responsibility for that ఊర్ ఏరియాస్. నిజంగా అది ఐ ఒప్పుకుంటాను, అది నా నా వల్ల కాదు. I'm not God, I'm not a politician, I'm not a corporator, I'm not an M L A. At least సిటీస్లో మీ చుట్టూ ఉన్న ఏరియాస్లో మేల్ డాగ్స్ ఉంటే నాలాంటి ఎన్జిఓస్కి కాంటాక్ట్ చేయండి. We will take the responsibility for the sterilization only. We will get the operation, family planning operation done, and we will leave the dog back into that community. And if you have any aggressive dogs, please contact your G H M C. నాకు కాంటాక్ట్ చేసి ఏం లాభం లేదు, because నాకే తిట్టారు డాగ్ లవర్స్, నాకే తిట్టారు, మీకు ఎవరు హక్కు ఇచ్చారు? సో లాస్ట్ త్రీ డేస్ నుంచి మీ డాగ్ హేటర్స్ నాకు తిడుతున్నారు, నా పిల్లలు చావు కోసం వస్తున్నారు, <laughs> ఎటు డాగ్ లవర్స్ నాకు జైల్లో పెట్టుకుంటూ పెట్టేటే ప్లాన్ కాదు, అసలు బాలేదు. సో ఇదే పరిస్థితి. And let's try to work on the vaccination also. Please understand, if government side నుంచి మనకి కల్తీ వ్యాక్సిన్స్ వచ్చేస్తే నాలాంటి వాళ్ళు ఏం చేయాలి? నేను లక్షల లక్షల డబ్బు పెట్టుకుని కూడా వ్యాక్సినేషన్ చేసేస్తే గవర్నమెంట్ నుంచి ఆ వ్యాక్సినేషన్ ఓన్లీ కల్తీ ఉంటే, that vaccination is of expired thing. మధ్యలో ఎన్ని రిపోర్ట్స్ వచ్చాయి, like even though the Indian government knew that the vaccines are expired or they are not right, Australia నుంచి ఏదో రిపోర్ట్ వచ్చింది, they were still there. So many people are doing reels and educational thing ki don't, if you have taken so and so vaccine, rabies vaccine batch number, it is not right. So please understand, <clears throat> I am completely on the side of people who say that no child, ఏ బిడ్డ ప్రాణం పోకూడదు. అది నేను మీ కంప్లీట్ మీ సైడ్లో ఉన్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. నాకు తిట్టే ముందు ఒక్కసారి అర్థం చేసుకోండి, అర్థమైందా?
I'm not saying కి ఓ ఆల్ కుక్కలు, అన్ని కుక్కలు మంచిగా ఉంటాయి, పాపం అన్ని కుక్కలు క్యూట్గా ఉంటాయి. నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో నాలుగు సార్లు చెప్పాను, కొన్ని కుక్కలు పిచ్చిగా ఉంటాయి, కొన్ని కుక్కలు తిక్కలుగా ఉంటాయి, నేను ఒప్పుకుంటాను. కానీ ఆ కొన్ని వర్డ్ అర్థం చేసుకోండి. కొన్ని కుక్కలకి మీరు అన్ని కుక్కల్ని శిక్షలు ఇవ్వద్దు. నేను అంతే చెప్పాను ఆ రోజు. మీరు ప్రాణం నిజంగా నిజంగా ప్రాణాల గురించి మీకు ఉంటే మీ వీధిలో ఎంతమంది చిన్నపిల్లలు తిండి లేక, సరిగా ఆహారం లేక, సరిగా మందులు లేక, పాపం వాళ్ళకి జలుబుతో, జ్వరంతో, డైరియాతో చచ్చిపోతున్నారు. వాళ్ళని కూడా చూసుకోండి. నేను అదే అంటున్నాను, ప్రాణమే కదా, ఏ బిడ్డ ప్రాణం ప్రాణమేనా? సో ఉట్టి ఏ అయిపోయింది, this dog has become a trending topic. Let's kill dogs or let's support dogs. It has become very polarized. Polarize is never going to help. Either you are complete dog hater or you're complete dog lover. అట్లా వర్కౌట్ అవ్వదు. నాలాంటి కొంచెం you have to come little center. You have to start understanding and accepting what the reality is. So all the dog lovers who are watching this, now please stop threatening me also. I'm on your side. I'm trying. Last year I saved more than thousand dogs. నా సొంత డబ్బుతో నేను సేవ్ చేశాను. So dog lovers giving me threats of putting me in jail is the most, like, this is a tragedy, comedy tragedy. Shakespeare కూడా ఈ లెవెల్ ట్రాజెడీ రాయలేదు, ఆ లెవెల్ ట్రాజెడీ ఉంది. And all you dog haters who are give just giving me గాలీస్, నాకు తిట్టేసి ఏ ప్రాణం మీరు సేవ్ చేస్తారు? థింక్ నా వన్. సరే, మీరు వచ్చారు ఆన్లైన్, నాకు తిట్టారు, వెళ్ళిపోయారు. అదే కోపం, అదే ద్వేషం, అదే మీ ఎనర్జీ, ఉద్వేదన. What I my Telugu is also gone. మీ మీ దగ్గర ఉన్న మీ ఉన్న కార్పొరేటర్ దగ్గర వెళ్ళండి, మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యే దగ్గర వెళ్ళండి, మీరు అక్కడ ధర్నాలు చేయండి, చెప్పండి we want to save society. So do all of this. నాకు ఏదైనా కన్స్ట్రక్టివ్గా చేయండి. జస్ట్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకుని, ట్విట్టర్ ఓపెన్ చేసుకుని అని చెత్త యూట్యూబర్స్, యూట్యూబ్స్ మీద నా మీద కామెంట్స్ పెట్టే యూట్యూబర్స్ ఏం సాధించారు? మీరు నాకు తిడుతున్నారు. నేను వచ్చే ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను ఏం పీకాను, మీరు ఎంతమంది నాకు తిట్టారు. మీరు ఈ యూట్యూబ్ వీడియో చేసుకుని ఏం సాధిస్తున్నారు అది చెప్పండి. మీ యూట్యూబ్స్ వల్ల ఏదైనా, మీ యూట్యూబ్స్లో ఏదైనా మీరు సమాధానం ఇస్తున్నారా? మీరు ఉట్టి నాకు తిడుతున్నారు, దాని మీద మీరు డబ్బు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఇచ్చేది ఏం సొల్యూషన్ కాదు కదా. Solution is get your entire community together, go to your local corporator, ask for, they are getting lakhs of rupees, crores of rupees from government to take care of society. Ask నా, మీరు జవాబు అడగండి. You have not given me vote. ఎవరికి ఓట్ ఇచ్చారు వాళ్ళకి మీరు జవాబు ఇవ్వాలి, అడగాలి, వాళ్ళు మీకు జవాబు ఇవ్వాలి compulsory. I can also go and ask my local M L A. I can also go and ask my local minister because I have given vote.
నాలాంటి వ్యక్తిని ఉట్టి తిడితే అది ఉట్టి తిట్ల కిందే మిగిలిపోతాయి, ఇంకేం మిగలదు. జస్ట్ కొంచెం వచ్చి మీ ఎవరికైనా తిట్టేశారు ఈ రోజు మంచిగా, ఈ రోజు అన్నం అరుగుతుంది, అది తప్ప మీరు కూడా నాకు తిట్టేది సొల్యూషన్ ఏం లేదు. And same for my dear darling dog lovers, by threatening me to put me in jail, you're not achieving anything. If you truly want the dogs to be safe, start identifying aggressive dogs in your area. Start giving them those medicines, those calming medicines. Start counseling, like try to work on those aggressive dogs. See, uh, in this side, I'm on the side of the dog haters. I it must be so traumatic. Imagine you in the night you're walking and a bunch of dogs come attacking you. Yes, rapist coming and attacking you, అంత వాళ్ళకి ట్రామా అనిపించట్లేదు, పర్లేదు, అది వేరే topic. But a bunch of dogs attacking you is also traumatic నా. మనం అందరూ రెండు సైడ్స్ వైపు, రెండు సైడ్స్ చూడండి. Dog haters try to understand what dog lovers are saying. అన్ని కుక్కల్ని చంపద్దు. And dog lovers, please try to see what dog haters are saying is వాళ్ళకి భయం వేస్తుంది. Not all human beings are dog friendly. I'm a dog friendly person. మీరు నాకు నడవమని చెప్పండి నడి రోడ్లో, నైట్లో నేను నడుస్తాను, because నాకు కుక్కలు ఎనర్జీస్ అర్థమవుతాయి. కానీ అందరు అట్లా ఉండదు. అందరికీ కుక్కలంటే భయం ఉంటుంది. కుక్కలు కరుస్తారు అని చాలా దారుణంగా కరుస్తారు, అది నిజం కదా. We have seen on C C T V. Unfortunately, the visuals are very disturbing. It is fear inducing. జనాలు రేప్స్ చూసేస్తున్నారు, అంత వాళ్ళకి అంత వాళ్ళు ప్రొటెస్ట్ చేయట్లేదు, అది వేరే టాపిక్. మర్డర్స్ చూస్తున్నారు, అది వేరే టాపిక్. చిన్న పిల్లలు చచ్చిపోయేటప్పుడు చూస్తున్నారు, డైరియా డిసెంట్, అది వేరే టాపిక్. సో అది మనం వెళ్తే అది waste. Let's stick to dog. So the biggest solution that I'm talking right now is start identifying male dogs, start working on the sterilization. G H M C చేయాల్సిన పని వాళ్ళు చేయలేదు. ఇంకొక కొన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏం చేస్తున్నారు నాకు తెలీదు. Let's start at least let's start focusing on male male sterilization. Okay, I hope, I'm thinking hopefully in another six months the dog population should come down, because if a male is sterilized, he cannot get any females in his area pregnant and automatically కొత్త puppies రావు, కొత్త పిల్లలు రావు. సో టచ్ వుడ్, హోప్ఫుల్లీ. <clears throat> ఇంకా నేను మాట్లాడలేకపోతున్నాను, but I'm still not well. నాకు ఇంకా జ్వరం ఉంది. కానీ ఈ సర్కస్ చూడలేక, ఈ టూ డేస్లో నా పేరు మీద చేసిన జనాలు సర్కస్ చూడలేక, నేను ఏం మాట్లాడాను, నాకు నా ఇంటెన్షన్ ఏముంది అది అర్థం చేసుకోకుండా ఉట్టి fighting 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 చేస్తున్నారు. అది పనికి రావు, ఎవ్వరికి ఫైటింగ్ పనికి రావు, అది అర్థం చేసుకోండి, సరేనా? So <clears throat> take care. Start working on male sterilization, please. Male dog sterilization మీద మనం వర్క్ చేసేస్తే we will have lesser dog population.
నాకు తిట్టలు ఇచ్చేసి ఏం పనికి రావు. Think about it. ఎవరికైనా తిట్టే తిట్టటం వల్లే there won't be any solution. We need solutions. We need to have a solution for this dog problem. That's all I'm saying. Okay, bye. Take care, guys, and stop stop all this internet drama. Not for the comment people. You guys are giving them views, so they are all you YouTubers. ఏదో కొంచెం ఆలోచించుకొని యూట్యూబ్ వీడియోస్ చేయండి. ఏదో చేతిలో ఫోన్ ఉంది, ఏదో యూట్యూబ్లో పెట్టచ్చు అని మెంటల్ మెంటల్గా చేయొద్దు. You also become responsible citizens. మీరు కూడా ఏదో ఎవరైనా సాయం పడే వీడియో చేయండి. ఏదో సెలబ్రిటీస్ మీద ఒకటి ముచ్చటలు చెప్పటం, సెలబ్రిటీస్ని తిట్టడం, దానివల్ల ఎవరికి ఏం ఫాయిదా లేదు, సరేనా? Take care guys, be kind, be nice. కొంచెం మంచిగా ఉండండి, మంచి భయం భక్తితో ఉండండి, మంచి పనులు చేయండి. ఎలాగైనా మనం కలియుగం వైపు వెళ్తున్నారు. కుక్కలు పోతాయి, పిల్లిలు పోతాయి, కోతులు పోతాయి, అన్ని ప్రాణీలు పోతాయి. ఒకరోజు మనం కూడా పోతారు. మనం ఆ మూవీ చూసారు కదా, కల్కి మూవీ, ప్రభాస్ గారుది, ఎలా ఉంటుంది పరిస్థితి, అదే కలియుగం. ఎలాగైనా అక్కడ వెళ్ళాలి, కొంచెం ప్రశాంతంగా వెళ్దాం, అంతేనా ఇది. మరీ ఎక్కువ ద్వేషం లేకుండా కొంచెం ప్రశాంతంగా ఉందాం. This is what I would want to happen. నా I'm going again. మళ్ళీ మళ్ళీ ఏదైనా మాట్లాడితే మళ్ళీ నాకు ఏదో బూతులు తిడతారు. Bye guys, take. I don't know where to stop this live also from.